హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర విషాదం, నాలుగు వందల మూడు మంది విద్యార్థుల కన్నుమూత. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. వివరాల్లోకి వెళితే, ఇటీవల కాలంలో పలు ప్రమాదాల్లో అనారోగ్య సమస్యలతో పలువురు భారతీయ విద్యార్థులు విదేశాలలో మరణిస్తున్నారు. తమ బిడ్డలు ప్రయోజకులవుతారని ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు విదేశాలకు పంపుతున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో పేరెంట్స్కి కన్నీటిని మిగులుస్తున్నారు. రోడ్డు యాక్సిడెంట్లు, దుండగుల చేతిలో మరణించడం, ఆరోగ్య సమస్యలు కారణంగా మరణాలు చోటు చేసుకుంటున్నాయి. రెండు వేల పద్దెనిమిది నుండి మొత్తం నాలుగు వందల మూడు భారతీయ విద్యార్థులు మరణించిన సంఘటనలు నమోదయ్యాయి. ముఖ్యంగా ఈ మరణాలు ఎక్కువ కెనడాలోనే చోటు చేసుకుంటున్నాయి. తొంభై ఒక్క మంది విద్యార్థులు కెనడాలోనే మరణించారు. యూకేలో నలభై ఎనిమిది మరణాలతో రెండో స్థానంలో ఉంది. ఈ వివరాలను శుక్రవారం కేంద్ర ప్రభుత్వం లోక్సభకు అందించింది. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడుతూ భారతీయ విద్యార్థుల సంక్షేమం తమ ప్రభుత్వ ప్రాధాన్యతలో ఒకటని ఆయన చెప్పారు. మంత్రిత్వ శాఖ వద్ద ఉన్న సమాచారం ప్రకారం సహజ కారణాలు, ప్రమాదాలు, ఇతర వైద్య పరిస్థితుల కారణాల వల్ల రెండు వేల పద్దెనిమిది నుండి నాలుగు వందల మూడు మంది భారతీయ విద్యార్థులు మరణించారని జయశంకర్ వెల్లడించారు. కెనడాలో తొంభై ఒక్క మంది, బ్రిటన్లో నలభై ఎనిమిది మంది, రష్యాలో నలభై మంది, అమెరికాలో ముప్పై ఆరు మంది, ఆస్ట్రియాలో ముప్పై ఐదు మంది, కెనడాలో ఇరవై ఒక్క మంది, జర్మనీలో ఇరవై మంది భారతీయ విద్యార్థులు మరణించినట్టు డేటా వెల్లడించింది. సైప్రస్లో పద్నాలుగు మంది భారతీయ విద్యార్థులు, ఫిలిప్పీన్స్ మరియు ఇటలీలో పది మంది చొప్పున, ఖత్తర్, చైనా మరియు కిర్గిస్తాన్లో తొమ్మిది మంది చొప్పున భారతీయ విద్యార్థులు మరణించారు.